అందరికీ నమస్కారం. ఈరోజు విద్యుత్ కళావేదిక అనంతపురం మన విద్యుత్ శక్తి నగర్లో ఉంది. ఆ పార్క్లో ఈరోజు ఆడిషన్స్, సినిమా ఆడిషన్స్ జరుగుతూ ఉన్నాయి. ఈ రోజుల్లో అనే సినిమా గురించి ఈరోజు సినిమా ఆడిషన్స్ కోసం ఈరోజు ఆ, భారీ ఎత్తున యువత కూడా ఈరోజు తరలి రావడం జరిగింది. మరి ఏ విధంగా ఆడిషన్స్ ఉన్నాయి, మరి ఆ ప్ర- ఈ రోజుల్లో అనే సినిమా ఎక్కడ తీయబోతున్నారు, లొకేషన్స్ ఏంటి, అనేక విషయాలు తెలుసుకోవడానికి మనతో పాటు డైరెక్టర్ గారు మనతో పాటు ఉన్నారు. వారితో అనేక విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈరోజు ముఖ్యంగా మరి ఈరోజు రాయలసీమలో ఎక్కువ ఎక్కువ శాతము ఆ, ప్రేమ కథా చిత్రాలు వస్తూ ఉన్నాయి. మరి మీ సినిమా ఏంటి, ఎలా ఉండబోతుంది, మరి లొకేషన్స్ ఏ విధంగా ఉన్నాయి, మరి ఆడిషన్స్కు ఎలాంటి ఇక్కడ ఉండే వాళ్ళకి ఎలాంటి ఛాన్స్ ఇవ్వబోతుంది?
ఆ, అందరికీ నమస్తే అండి. ఈ రోజుల్లోనే మూవీ యూత్ని బేస్ చేసుకొని మేము చేస్తున్నాము. మరి ముఖ్యంగా ఏంటంటే ఈ అనంతపురం జిల్లాలో చాలామంది కళాకారులు ఉన్నారు. బట్ వాళ్ళకి అవకాశాలు రావటం అంటే ఛాన్సెస్ రావటం చాలా తక్కువ. కాబట్టి మా దీపిక బ్యానర్లో ఈ రోజుల్లోనే మూవీకి హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరికి ఛాన్స్ అనేది ఇస్తున్నాం మేము. కాబట్టి వాళ్ళ టాలెంట్ని మా మూవీలో వాళ్ళు ప్రూవ్ చేసుకోవచ్చు హ్యాపీగా. కాబట్టి ఇక్కడ అనంతపురం లొకేషన్లో కూడా మేము షూటింగ్ ప్లాన్ చేసాము. సెకండ్ షెడ్యూల్ అంతా కూడా ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడే చేస్తున్నాం. ఆ, తిరుపతి, నెల్లూరు, కడప ప్లస్ అనంతపూర్ ఈ లొకాలిటీలో అంతా మేము ప్లాన్ చేస్తున్నాము. ఈ మూవీ ఈ నాలుగు లొకేషన్స్ పూర్తి చేస్తాం అని అనుకుంటున్నాం. ఓకే.
అయితే ఇది కథ సారాంశం ఏ బేస్ మీద నడుస్తుంది అసలు?
కథా సారాంశం అంటే యూత్ మీద అండి. ఇప్పుడు ఆ, పిల్లలు ఎలా ఉన్నారు ఏంటి, తల్లిదండ్రులు సరిగా పిల్లల్ని పట్టించుకోకపోవడం వల్ల వాళ్ళు ఎలా తయారవుతున్నారు, ఎలా ఉన్నారు ఏంటి అనే దాని మీద మెయిన్ ఈ ఈ థీమ్, ఈ సబ్జెక్ట్ అనేది మేము ఇచ్చేస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరికి ఏంటంటే మెసేజ్, ప్రతి ఫ్యామిలీకి మేము మెసేజ్ ఇస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్క పిల్లలు ప్రతి పిల్లలు ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఈ మూవీ ద్వారా ఎలాంటి తప్పులు చేయకుండా, తప్పులు చేయాలనుకున్నా కూడా ఈ మూవీ ద్వారా ఆ థాట్ వచ్చినప్పుడు చేయకుండా వాళ్ళు ఏమి ఆ, మంచి మార్గంలో మంచి దారిలో వెళ్ళాలా. ఎందుకంటే ఆ మనం తీసే మూవీలో ఈ రోజుల్లోనే మూవీ అది ఎక్కువ చాలామంది యూత్ మీద ప్రభావం చూపిస్తుంది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ప్రతి ఒక్కరూ దీన్ని చూసి మేము ఇలా ఉండాలా అంటే దాంట్లో మెసేజ్ యూత్ అనేది పాడైపోతున్నారు కాబట్టి ఎందుకు పాడైపోతున్నారు, ఎక్కడ మనం కరెక్షన్ చేసుకోవాలా? మెయిన్గా ఏంటంటే తల్లిదండ్రులు కూడా తప్పులు ఉన్నాయి, వాళ్ళ పిల్లల్ని పట్టించుకోకపోకుండా ఉన్నారు. వాళ్ళని కూడా మేము వాళ్ళకు కూడా మెసేజ్, పేరెంట్స్ కూడా ఇది మేము మెసేజ్ ఇస్తున్నాం.
అయితే మరి ఈ సినిమాలో పెద్ద నటీనటులు ఇట్లా నటించే నటిస్తూ ఉన్నారు ఎవరైనా?
పెద్దవాళ్ళు లేదండి, ఎవరో ఒక టెన్ మెంబర్స్కి మాత్రం ప్యాడ్ ప్యాడింగ్ పెడుతున్నాం. మిగతా all almost all eighty five percent మొత్తం కొత్త వాళ్ళే, కొత్త వాళ్ళే. వాళ్ళు అదే చెప్పాను ఇందాక, టాలెంట్ ఉన్న వాళ్ళని మేము తీసుకొని వాళ్ళ టాలెంట్ మా మూవీలో ప్రూవ్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరికి ఇస్తున్నాను, ఛాన్స్ ఇస్తున్నాను నేను, అంటే వాళ్ళ వాళ్ళ టాలెంట్ని బట్టి. అదే
అయితే ఎక్కువగా ఈ సినిమాలో ఇప్పుడు ఆడిషన్స్ చేస్తూ ఉంటారు, మళ్ళీ ఒక రోల్ ఇవ్వాలని చెప్తే వాళ్ళకి ఏదో డబ్బులు డిమాండ్ చేయడం ఇలాంటివి చాలా వరకు మోసపోతున్నారు. మరి వాళ్ళకి అలాంటి వారికి మీరు ఏం భరోసా కల్పిస్తారు?
లేదండి, మా మూవీలో నేను డబ్బులు తీసుకోవటం అలాంటిది ఏం లేదు. డబ్బులు అంటే ఏంటంటే వాళ్ళ టాలెంటే డబ్బులు మాకు, ఆ టాలెంట్ అనేది ప్రూవ్ చేసుకోమంటున్నా. కాబట్టి ఎలాంటి డబ్బులు తీసుకోవటం అనేది ఏం లేదండి ఈ మూవీలో.
ఈ షెడ్యూల్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
అది
మేబీ స్టార్ట్ ఎప్పుడు కావచ్చు?
అది స్క్రిప్ట్ వర్క్ జరుగుతుందండి, టైం పడుతుంది. అది ఫలానా డేట్ అని నేను చెప్పలేను, ఇప్పుడే చెప్తాను కొంచెం త్వరలో చెప్తాను.
ఇప్పుడు వరకు ఎక్కడెక్కడ ఆడిషన్ చేశారు? మరి క్యారెక్టర్స్ మీకు సరిపోతున్నారా?
తిరుపతిలో చేశానండి. నెక్స్ట్ ఇప్పుడు అనంతపూర్, అనంతపూర్లో టాలెంట్ పర్సన్ ఉండారనేసి మా షబ్బీర్ నా ఫ్రెండు ఆ అబ్బాయి చెప్పాడు కాబట్టి ఇక్కడ కూడా మనం ఈ ఆడిషన్ పెడితే వీళ్ళందరూ కూడా అవకాశాలు ఇచ్చినట్టు ఉంటుంది, మనం పెడదాం సార్ అనేసి షబ్బీర్ కూడా ఎంకరేజ్ చేసి సార్ కూడా చెప్పారు. కాబట్టి మేము ఇక్కడ ఆడిషన్ పెట్టాము. అందులో కొంచెం బెటర్గా చేసే వాళ్ళకి మెయిన్ క్యారెక్టర్లు ఇస్తాము. చేయాలనే ఇంట్రెస్ట్ కొద్దిగా చేసినా చేయకపోయినా క్యారెక్టర్లు అనేది ఉంటాయండి వాళ్ళ టాలెంట్ని బట్టి ఆ క్యారెక్టర్స్.
హీరో హీరోయిన్స్ కానీ అదేవిధంగా పెద్ద రోల్స్లో పెయిడ్ ఆర్టిస్టులు పది మంది దాకా తీసుకుంటామంటున్నారు. మరి ఆ పది మంది ఆర్టిస్టులు ఇప్పటి వరకు ఎవరైనా ఖరారయ్యారు?
లేదండి, ఇంకా ఎవరనేది అనుకోవట్లేదు. జస్ట్ జబర్దస్తిలో ఉన్న వాళ్ళని మాత్రం ప్లాన్ చేస్తున్నాము. వాళ్ళు ఎవరనేది ఇంకా ఇప్పుడే కన్ఫర్మ్ చేయలేదు.
రైట్, చూశారు కదండి. ముఖ్యంగా ఈ రోజుల్లో సినిమా ఆడిషన్స్ ఈరోజు భారీగా జరిగినాయి. అందులో చాలా వరకు కూడా టాలెంటెడ్ వ్యక్తులు ఇక్కడ రావడం జరిగింది. నలుమూలల నుంచి ప్రాంతాల నుంచి రా వచ్చి ఇక్కడ వాళ్ళ టాలెంట్ని ప్రూవ్ చేసుకుంటున్నారు. అదేవిధంగా ఈరోజు డైరెక్టర్ గారు చాలా వరకు కూడా తెలియజేసిన పరిస్థితి ఏముందంటే, డబ్బులు కానీ ఎక్కడ కానీ మేము తీసుకోము, ఖచ్చితంగా వాళ్ళ టాలెంటే వాళ్ళ పెట్టుబడి, వాళ్ళే డబ్బులు అవసరం లేదు మాకు, వాళ్ళ టాలెంట్తో వాళ్ళు నిరూపించుకుంటే వాళ్ళు ఖచ్చితంగా అవకాశం కూడా కల్పిస్తామని కూడా తెలియజేస్తున్నారు. అందులో భాగంగా పెయిడ్ ఆర్టిస్టులు కూడా ఉంటారని కూడా తెలియజేస్తున్నారు. అందులో భాగంగా మనతో పాటు అన్న రమేష్ అన్న గారు మనతో పాటు ఉన్నారు. మన అనంతపురం గురించి విషయాలు అనేక విషయాలు, ఇక్కడ ఇక్కడ షూటింగ్ జరుగుతుంది అంటేనే వెంటనే అన్నగారు ఉంటారు అక్కడ.
ఆ విశేషం ఏంటి, మరి ఎన్ని సినిమాలు ఇక్కడ మరి ఇంత ప్రోత్సాహకరంగా అంటే అనంతపురంలో ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో సినిమా రంగాన్ని ప్రోత్సహిస్తూ కళాకారులకి ప్రోత్సహిస్తూ వెన్నుండి నడిపిస్తూ ఉన్నారు. మరి ఈ ఈ సినిమాకి ఏ విధంగా సపోర్ట్ చేస్తారనే విషయాలు తెలుసుకున్నాం. చెప్పండి సార్, మరి ఈరోజు ఈ సినిమా ఆడిషన్ జరుగుతుంది, ఏ విధంగా మీరు ఫీల్ అయ్యారు?
యా, Thank you అండి. <clears throat> ముందుగా డి త్రీ న్యూస్ వారికి ధన్యవాదాలు. ఏదైనా సమాజంలో ఏదైనా న్యూస్ త్వరగా రావాలి అంటే యూట్యూబ్ ద్వారా మాకు డి త్రీ ద్వారానే వస్తుంది. So thank you so much. So ముఖ్యంగా చెప్పాలంటే అనంతపురం ఫిలిం సొసైటీ ద్వారా మేము ఎంతోమంది ఆర్టిస్టులకు సహాయం చేస్తాం, నేను కానీ రషీద్ గారు కానీ. సో మా మోటో ఏంటంటే కళాకారుల్ని ప్రోత్సహించడం, అంటే ఎవరైనా ఆ టాలెంట్ ఉన్న వాళ్ళని అవకాశం ఉన్న చోట మా వంతు బాధ్యతగా మిమ్మల్ని సపోర్ట్ చేయడం. సో అలాంటిది ఈరోజు ఆడిషన్ చేయడానికి వచ్చిన సార్ కూడా తను చెప్పిన సబ్జెక్ట్లో సమాజం మారుతుంది, ఆ సమాజం మారడానికి నా వంతు ప్రయత్నం నేను ఒక సినిమా ద్వారా చేస్తున్నాను. సో ఇప్పట్లో అమ్మాయిలు అబ్బాయిల పెంపకం తల్లిదండ్రుల మీద ఆధారపడి ఉంది. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి అరాచకాలకి కారణం ఇంట్లో తల్లిదండ్రులు పిల్లల్ని సరిగ్గా పెంచకపోవడం. సంస్థలో ఈ ఎవరైనా కూడా ఎవరైనా బాగున్నారు అని అంటే సో వాళ్ళ ఇంటి పద్ధతులను బట్టి వాళ్ళ పెంపకం బట్టే ఉంటుంది. అలాంటి పెంపకం గురించి సార్ చెప్తే I feel so happy. So అనంతపురంలో ఎంతోమంది ఆర్టిస్టులు ఉన్నారు, అమ్మాయిలు ఉన్నారు, అబ్బాయిలు ఉన్నారు. సో చా చాలా టాలెంట్ ఉన్న క్యారెక్టర్ ఆర్టిస్టులు ఉన్నారు. చాలా సినిమాలకు మా వాళ్ళు వర్క్ చేశారు కూడా. సో ఈరోజు సార్ రావడంతో మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. తిరుపతి నుంచి వచ్చి ఈరోజు అనంతపురంలో ఆడిషన్ చేస్తున్నారంటే ఇక్కడ ఉన్న టాలెంట్ గుర్తించి ఇక్కడికి వచ్చారని నమ్మకం. సో కాబట్టి ఆర్టిస్టులు అందరూ చెప్తున్నాను, మీకు అవకాశాలను వినియోగించుకోండి. ఎవరో చెప్పారు వాళ్ళు ఏదో డబ్బులు అడుగుతారని అపోహల్లో వెళ్ళకండి. ప్రతి ఒక్కరు అలా ఉండరు, మంచి వాళ్ళు ఉంటారు. మనకు ఒక స్థాయిలో తీసుకెళ్ళడానికి ఏదో ఒక సపోర్ట్ కావాలి. అలాంటి సపోర్ట్ సినిమా రంగంలోకి వెళ్ళాలంటే ఇలాంటి డైరెక్టర్లు మనకు చాలా అవసరం. కాబట్టి తప్పకుండా ఆడిషన్ బాగా చేయండి. ఆడిషన్ నుంచి అనంతపురం నుంచి చాలామంది ఆర్టిస్టులు వస్తారని నమ్మకం అయితే నాకుంది దాదు గారు. Thank you so much.
చాలా చాలా సంతోషం అండి. మరి అనేక విషయాలు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మనతో పాటు మాట్లాడడానికి షబ్బీర్ గారు మనతో పాటు ఉన్నారు. ఈయన ఆల్రెడీ రెండు మూడు మూవీస్లో కూడా నటించడం జరిగింది, చాలా ఫేమస్ కూడా అయినారు. మరి ఆ క్యారెక్టర్ ఏంటి, ఏ సినిమాలో నటించారు మీరు, దాని క్యారెక్టర్ పేరు?
సాఫ్ట్వేర్ సుధీర్, క్రేజీ అంకుల్స్ అండి. ముందుగా దాదు గారికి నమస్కారం. ఇక్కడ ఉన్న పెద్దలకి Rasheed sir, Ramesh sir are Kiran sir గారికి ధన్యవాదాలండి. ఆ కిరణ్ సార్ ముందుగా thanks చెప్పుకోవాలండి. ఎందుకంటే మన అనంతపురం ప్రజల కోసం నేను సార్ని రిక్వెస్ట్ చేసి తిరుపతి నుంచి ఇక్కడికి రావాలని కోరినందుకు సార్ అంగీకరించి అదే ప అదే పనిగా అనంతపూర్కి వచ్చి ఇక్కడ ఆడిషన్ కండక్ట్ చేసినందుకు చాలా ధన్యవాదాలు. అదేవిధంగా మన రషీద్ సార్ కావచ్చు, మన రమేష్ సార్ కావచ్చు, మన దాదు గారు న్యూస్ సార్, వీళ్ళు మాకు సపోర్ట్ చేసి పబ్లిసిటీ కోసం అంతా మన యూత్ కోసం అనంతపూర్లో కళాకా కళాకారులను తీసి వెతికి తీయాలన్న ఒక అంశం కోరికపై అంతా సపోర్ట్ చేస్తున్నారు. సో ధన్యవాదాలండి. అంత బాగా చేయండి, అంత సెలెక్ట్ అయ్యండి, అంతా బాగా పైకి రావాలని కోరుకుంటున్నాను. Thank you.
అయితే మీరు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చాలా సినిమాల్లో కూడా రెండు మూడు సినిమాల్లో నటించినారు.
అవునండి,
మా రోల్ ఏంటి, మరి ఒక డైలాగ్ చెప్పండి.
అది ఒకటి సైలెంట్ అండి కాల్ చేయడం, రెండు వద్దులేను సార్, ఈ సినిమా ద్వారా మీకు మీకు తెర ముందుకు వస్తాను కాబట్టి ఈ సినిమా ద్వారా ఇంకో పెద్ద డైలాగ్ చెప్తాను.
Call చేస్తారా?
Okay, Correct.
Okay sir, thank you.
చూశారు కదండి, ముఖ్యంగా ఈరోజు ఆడిషన్స్ చాలా వరకు బాగా జరుగుతుంది. అనంతపురంకి ఒక కీర్తిని తీసుకుని వెళ్తున్న నేపథ్యంలో ఫిల్మ్ సొసైటీ వెనక ఉండి అదే ప్రతి ఒక్క దాన్ని కూడా సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ ఎవరు వచ్చినా కూడా ఆర్టిస్టులు కావచ్చు, సినిమా రంగానికి చెందిన వాళ్ళు కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, ఎవరు వచ్చినా కూడా ఫిల్మ్ సొసైటీకి సంప్రదిస్తే అన్ని ఆడిషన్స్కి వచ్చేవాళ్ళు కానీ ఏ సమస్య అయినా కూడా వాళ్ళకి సద్వినియోగం అవుతుంది. అందులో భాగంగా ఫిల్మ్ సొసైటీ ఏం చేస్తూ ఉంది అనేక విషయాలు మనతో పాటు మాట్లాడడానికి రషీద్ బాషా గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఈరోజు ఫిల్మ్ సొసైటీ చాలా పేరు తీసుకొని వస్తూ ఉన్నారు, మరి ఎంతోమంది ఆర్టిస్టులకి కళాకారులకు ముందుకు తీసుకుని వెళ్తా ఉంది. మరి ఆ నేపథ్యంలో ఈరో ఈరోజు మరి ఆడిషన్ జరుగుతూ ఉన్నాయి, మీరు ఏ విధంగా వీళ్ళకి సపోర్ట్ ఇస్తారు?
సో మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే అనంతపురం జిల్లాలోని కళాకారులందరికీ అవకాశాలు రావాలి అని. సో నేను కావచ్చు, రమేష్ గారు కావచ్చు, సో మేము చేస్తున్న కృషి అంతా ఒక వేదిక లాంటిది ఇది. సో ఇప్పుడు ఎక్కడో తిరుపతి నుంచి కిరణ్ గారు వచ్చారు, కిరణ్ గారు షబ్బీర్ పిలుచుకొని వచ్చారు. సో వీళ్ళకు ఈ అడిషన్స్ కండక్ట్ చేసుకోవాలి, వీళ్ళకు మా నుంచి ఏదైనా సపోర్ట్ ఉండాలి అనుకున్నప్పుడు వాళ్ళు వచ్చి మనల్ని అప్రోచ్ అవ్వడము, అప్రోచ్ అయిన తర్వాత వాళ్ళకు ఈ లొకేషన్ కావచ్చు ఇది ప్రొవైడ్ చేయడము. Not only అడి లొకేషన్స్, ఆర్టిస్టులు కావాలన్నా లొకేషన్స్ కావాలన్నా ఎవ ఏమి కావాలంటే కూడా మా వంతుగా మేము సపోర్ట్ చేయడానికి ఇక్కడ ఉన్నాము. అలాగే ప్రతి సంవత్సరం మేము అనంత షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్ అని ఒకటి కండక్ట్ చేస్తాము. సో దీని through young and young talented పీపుల్లకు ఒక పద్దెనిమిది రకాల కేటగిరీలో వాళ్ళకు అవార్డ్స్ ఇచ్చి ప్రోత్సహిస్తున్నాము. ఇప్పుడు నా దగ్గర ట్రైనింగ్ తీసుకున్న స్టూడెంట్స్ కావచ్చు, కొత్త వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే సో ఇలాంటి అవకాశాలని ఉపయోగించుకోండి అండ్ మీ టాలెంట్ని ప్రూవ్ చేసుకోండి. సో
సార్, ఇప్పుడు వరకు ఎన్ని మీరు ఫెస్టివల్స్ కండక్ట్ చేయడం జరిగింది, షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్స్, మరి దానిలో ఏ ఎన్ని ఎన్ని షార్ట్ ఫిల్మ్స్కి అవార్డులు ఇచ్చినారు?
సో ప్రతి సంవత్సరం దగ్గర దగ్గర పద్దెనిమిది కేటగిరీల్లో best hero, best heroine, best editor ఇలా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఆరు షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్స్ కంప్లీట్ అయ్యాయి. ఇప్పుడు నెక్స్ట్ జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఏడవది జరుగుతుంది. రెండు వేల పద్దెనిమిదిలో ఏపీ స్టేట్ అవార్డు నాకు వచ్చిన తర్వాత నా మదిలో మెలిగిన ఆలోచన ఇది, సో అవార్డ్స్ ఇచ్చి ప్రోత్సహించాలని. సో అలా ఈ అవార్డ్స్ టూ థౌజండ్ ఎయిటీన్లో నాకు అవార్డు వచ్చింది, టూ థౌజండ్ నైన్టీన్ నుంచి కంటిన్యూ చేసుకుంటున్నాను.
మరి లాస్ట్ టైం క్యాష్ ప్రైజ్ కూడా అనౌన్స్ చేశారు, మరి ఎలా మీకు అనిపించింది?
సో బేసికలీ క్యాష్ ప్రైజ్ అన్నది ప్రోత్సాహకంగా ఉండాలనే ఉద్దేశంతో ఇస్తున్నాము. కానీ నిజానికి క్యాష్ ప్రైజ్ కంటే కూడా ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి అంటే ఎంకరేజ్మెంట్, అవకాశం ఇవ్వడం. సో క్యాష్ ప్రైజ్ అన్నది బెస్ట్ టాలెంటెడ్కి ఇస్తున్నాము, వాళ్ళకు కొంచెం సపోర్టివ్గా ఉంటుంది. సో వాళ్ళకు ఆ సపోర్ట్ లేకపోయినా కూడా అలాంటి ప్రాజెక్ట్స్ ఒక వంద ప్రాజెక్ట్స్కి వాళ్ళు చేసే ఒక ప్రోత్సాహం అన్నది ఇవ్వాలి. సో ఆ ప్రోత్సాహం అన్నది అనంతపురం ఫిల్మ్ సొసైటీ త్రూ జరుగుతుంది.
చూశారు కదండి, ముఖ్యంగా ఈరోజు ఈ ఆడిషన్స్కు ఖచ్చితంగా సపోర్ట్ అందిస్తామని తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఆర్టిస్టులకు, షార్ట్ ఫిల్మ్ తీసే వాళ్ళకు కూడా అనంతపురం ఫిల్మ్ సొసైటీ అండగా ఉంటుందని కూడా తెలియజేస్తున్నారు రషీద్ బాషా గారు. చూస్తూనే ఉండండి D three news Anantapuram.
ఇందాక రషీద్ గారు చెప్తున్నప్పుడు నాకు అనిపించింది, యాక్చువల్లీ మేము ఈ యొక్క ఫెస్టివల్ చేయడం వలన ఎంతోమంది ఉన్నత దశలోకి వెళ్ళడం మేము గమనించామండి. సో మా దాంట్లో fifth anniversary first okay భారతదేశంలో అమ్మాయి ఇలా అని ఒక షార్ట్ ఫిలింలో హీరోయిన్గా యాక్ట్ చేసిన అమ్మాయి బిగ్ బాస్లో కూడా వచ్చింది, ఫైవ్లో, బిగ్ బాస్ ఫైవ్లో.
First first film festival conduct అయ్యాము.
సో డైరెక్టర్ కూడా చంద్రకాంత్ గారికి కూడా మేము అవార్డు ఇచ్చాం. ఇప్పుడు ఆయన సేద్యం అనే సినిమా రిలీజ్ చేశారు. ఇలా ఎంతోమంది ఆర్టిస్టులని మా అవార్డ్స్ ఇచ్చిన తర్వాత ఈయన ఎవరైనా ఐడెంటిఫై జరిగింది. వాళ్ళకు కూడా చాలా సినిమాల్లోనూ మంచి మంచి ఛాన్సులు రావడం, డైరెక్షన్ ఛాన్సులు రావడం. దుర్గా తమ్మినేని అనే అబ్బాయికి ఒక సినిమా ఆఫర్ వచ్చి తను కూడా తను బెస్ట్ ఎడిటర్గా ఇచ్చాం మేము. తను ఇప్పుడు చాలా సినిమాకు లిరికల్ సాంగ్స్ చేస్తూ ఉన్న ఒక డైరెక్టర్గా ఉన్నారు. ఇలా ఎంతోమంది ప్రూవ్ అయ్యారు. అశోక్ రత్నం అని ఏఆర్ మీడియా వర్క్స్ ద్వారా అబ్బాయి కూడా ఒక మంచి సినిమాలో యాక్ట్ చేస్తున్నారు. ఇలా ఎంతోమందిని మేము పైకి తీసుకొచ్చాం. అది మా బాధ్యతగా తీసుకున్నాం మేమిద్దరు. సో కాబట్టి అనంతపురంలో ఆర్టిస్టులు అందరూ కూడా మా వంతు ప్రయత్నం ఏంటంటే ఇలాంటి ఆడిషన్స్కి రండి. అమ్మాయిలు ఇంకా రావట్లేదు చాలామంది. సో అవగాహన తెలుసుకోండి, అందరూ ఒకలా ఉండరు, అదొకటి గుర్తుపెట్టుకోండి. మన వాళ్ళు మనల్ని పైకి తీసుకెళ్ళే వాళ్ళు ఉంటారు. కిరణ్ లాంటి వాళ్ళు మన ముందుకు వచ్చారు అంటే మనం అందరూ ధైర్యంగా ఈ ఆడిషన్కి పాల్గొనండి, సక్సెస్ చేద్దాం, మన వంతు యాక్టింగ్ చేసి ఒక సినిమాలో మనకంటూ ఒక స్థాయిని చూపిద్దాం. Thank you so much.
చిన్నగా
అందరూ బయటకు వెళ్ళిపోండి, దయచేసి అందరూ వెళ్ళండి.
రిజల్ట్స్ వచ్చినాయా? అవునా, మీ పాపకు స్టేట్ ర్యాంక్ వచ్చిందా? ఓ కంగ్రాట్స్. మా పాపకా ఇంకా చూసుకోలేదు, చూసుకుంటున్నాను. రిజల్ట్స్ వచ్చినాయంటేనే గ్రేడ్ కార్డ్ ఓపెన్ చేయి. అమ్మా నా సాంగ్ అమ్మా, గ్రేడ్ కార్డ్ ఓపెన్ చేయి. పిల్లలకి ఏబిసిడీలు వన్ టూ నేర్పించుకుంటే చాలు. ఉమ్, కొంచెం పాడండి అయ్యా.
నా పేరు బిల్లే బాలకృష్ణ, నా వయసు వచ్చేసి ముప్పై రెండు. రెండు షార్ట్ ఫిలింలు, ఒక మూవీ చేసే చేశాను. తర్వాత యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇరవై వేల దాకా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. రీల్స్, తర్వాత యాంకరింగ్ అన్నీ చేస్తూ ఉంటాను. నేను వచ్చేసి ఇప్పుడు ఒక యాక్షన్ సీన్ సన్నివేశం చేస్తాను. నా మొబైల్ నెంబర్ వచ్చేసి nine one six zero six five double two eight six. Okay sir, చేస్తున్నాను.
First నీది ప్రొఫైల్ నేను చూస్తాను.
Okay sir,
okay, బాగా వీళ్ళు బాగా చేస్తున్నా అంటే ఓకే, లేదు సరిగా రావట్లేదు నువ్వు చెప్పింది అంటే మళ్ళీ నేను అప్పుడు అడుగుతాను నేను, ఇలా చెయ్యి అలా చెయ్యి, ఇది కావాలా అది కావాలని నేను మాట్లాడేటప్పుడు చేసి మళ్ళీ ఆన్లో ఉంది, ఓకే మళ్ళీ స్టార్ట్ చేసుకోవచ్చు.
okay sir, okay sir, okay sir, okay sir.
ఆఫ్ చేసాను.
ఇప్పుడు ఇప్పుడు రౌద్ర రసం చేస్తున్నాను. ఇప్పుడు ఆయుధంతో విధ్వంసం చేసేవాడిని రాక్షసుడు అంటారు. అదే ఆయుధంతో యుద్ధాన్ని కానీ విధ్వంసాన్ని కానీ ఆపేవాడిని దేవుడు అంటారు. ఇప్పుడు హాస్యంలో తీస్తాను సార్ ఇది డైలాగ్. ఆయుధాలతో యుద్ధాన్ని చేసేవాడిని రాక్షసుడు అంటారు. ఏంటి సార్ మీరు ఇంత హైట్ ఉన్నారు? సార్ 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 నేను యుద్ధాన్ని చేసేకి రాలేదు sir. Sir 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 ఏదో విధ్వంసం చేద్దామని వచ్చాను సార్, అంతే sir. Sir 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 sir.
Okay right right sir.